ఆషాఢంలో శాకాంబరీ మాతగా అమ్మవారిని ఎందుకు అలంకరిస్తారంటే, పురాణాల ప్రకారం ఒకసారి ప్రపంచం తీవ్రమైన కరువుతో బాధపడింది. అప్పుడు పరమాత్మ అమ్మవారిని శాకాంబరి రూపంలో అవతరించమని, కాయగూరలు, ఆకుకూరలు, పండులు, కూరగాయలుగా ప్రసాదించమని అమ్మవారిని మునులు, భక్తులు, పరమాత్మ అందరూ కోరారు. శాకాంబరీదేవి ప్రకృతి మాతగా భూమికి జీవనాధారమై ఆహార పదార్థాలను అందించే తల్లిగా అవతరించింది. అప్పుడు ముఖ్యంగా ఆషాఢ మాసం చివరిలో నిర్వహించే శాకాంబరి ఉత్సవం సందర్భంగా అమ్మవారిని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు వంటి వాటితో అలంకరిస్తారు. ఇది అమ్మవారి కృపతో భూమికి ఆహార సంపద లభించాలనే ఆకాంక్షను సూచిస్తుంది. ఒకసారి భూమిపై భయంకరమైన కరువు వచ్చింది. అప్పట్లో నదులు ఎండిపోయాయి, చెట్లు ఎండిపోయాయి, మానవులు మరియు జంతువులు ఆకలితో తల్లడిల్లిపోయారు. ఆహారం ఎక్కడా కనబడలేదు. అప్పుడే మునులు, భక్తులు పరమేశ్వరి పరం మహాదేవిని ప్రార్థించారు. ఆమె కనురెప్పల నుండి పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు వంటి ప్రకృతి సంపదలు ప్రదానం చేయడం, ప్రసాదించడం ప్రారంభించింది. ఆహారాన్ని అందించే తల్లి కాబట్టి ఆమెని శాకాంబరీదేవిగా స్తుతించడం, కొలవడం ప్రారంభించారు. అది ఆనవాయితీగా కంపల్సరీ ఆషాఢ మాసంలో వచ్చే మూడో వారంలో మూడు రోజులు కానీ ఏడు రోజులు కానీ శాకాంబరి మాతగా అలంకరించడం ఆనవాయితీగా అలవాటుగా మారింది. అమ్మవారిని కూరగాయలు, పండ్లు, కూరగాయలతో అలంకరించడం ద్వారా ప్రకృతికి, ఆహారానికి మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రైతులకు మంచి పంటలు పండాలని, దేశంలో ఎప్పుడూ ఆహారం ఉండాలని ప్రార్థిస్తూ ఉంటాం. ఆషాఢ మాసం చివరి మూడు రోజులు లేదా ఏడు రోజులు శాకాంబరి మాతగా ఉత్సవాలు జరుపుకుంటాం. ప్రపంచాన్ని ఆకలితో కాపాడిన తల్లి కాబట్టి శాకాంబరి అని ఆమె పేరును పేరును పెట్టారు. అమ్మవారు ఉన్న ప్రతి గుళ్ళోనూ, ప్రతి టెంపుల్లోనూ అమ్మవారిని శాకాంబరిగా అలంకరించడం మనకి ఆనవాయితీగా వచ్చింది. ఇలా అలంకరించడం వల్ల భక్తి, ప్రకృతి మీద ప్రేమ, ఆహారం యొక్క విలువ ప్రతిబింబ ప్రతిబింబించబడతాయి. ఈ శాకాంబరి ఉత్సవాలు ఆలయాల్లో ఎక్కువగా జరుపుతారు. ఇంటి వద్ద కూడా చేసుకుంటారు. గ్రామ పట్టణ దేవాలయాల్లో గ్రామ దేవతలకు ఆషాఢంలో వచ్చే మూడో వారంలో శాకాంబరి మాతంగా అలంకరించి ఆ కూరగాయలనే అమ్మవారికి ప్రసాదంగా పెడతారు. ఆ ప్రసాదాన్ని భక్తులందరూ స్వీకరిస్తారు.